పేరునట్టే మనం గుర్తిస్తాము. ఈరోజు ప్రభుత్వం వారు మనల్ని గుర్తించారంటే, మనం వెళ్ళి ఎక్కడైనా పేరు చెప్పామంటే ఆ పేరు మాకు తెలుసు అంటారు, కానీ దానికి ఉన్న ఆధార్ కార్డు చూపించమంటారు. ఏదైనా అధికారికంగా గుర్తించాలంటే ఆ పేరు ఆమోద ముద్ర వేయబడి ఉండాలి, అప్పుడే ఎవరైనా గుర్తిస్తారు. ఈ లోకంలో ప్రతి మనిషికి కూడా ఒక పేరు ఉంటుంది. ఆ పేరు అనేది భూమి మీద మనుషులకు గుర్తింపునిచ్చేది. ఆ పేరు ద్వారానే ఫలానా ఫలానా అని చెప్పేసి గుర్తిస్తారన్నమాట. ఆ పేరే లేకపోతే గుర్తించటం అనేది చాలా కష్టం అండి. అందుకే పేరు చాలా ప్రాముఖ్యమైనది, నామం అనేది చాలా ప్రాముఖ్యం అండి. ఈరోజు ఈ భూమి మీద బ్రతుకుతున్న చాలామందికి మరి పేర్లు ఉంటాయి. ఆ పేర్లలో కొన్ని పేర్లు సర్వసాధారణం అన్నమాట. అవి అందరికీ తెలుసు. పలానా ఆయన అనగానే ఆయన అంటారు. అంటే ఆ పేరు సాధారణమే, ఆ పేరుకు ప్రత్యేకత ఏముండదు, ఏమంటే గుర్తింపు ఏముండదు. ఆ పేరు చెప్పగానే చాలామంది తేలికగా లెక్కగడతారు, ఆ పేరు మాకు తెలుసులే, పలానా ఆయన మాకు తెలుసులే అన్నట్లుగా సర్వసాధారణంగా గుర్తించే పేర్లు ఉంటాయి. అలా కాకుండా కొన్ని ప్రత్యేకమైన పేర్లు ఉంటాయి. ఏమండి, ఆ పేరు చెప్పగానే వాళ్ళకు ఒక గుర్తింపు, ఏమండి వాళ్ళకు ఒక హోదా ఉన్నట్లుగా గుర్తిస్తారన్నమాట. అలా కొన్ని పేర్లు ప్రత్యేకమైనవిగా ఉంటాయండి. ఏమండి, సర్వసాధారణమైన పేర్లు, ప్రత్యేకంగా ఉన్న పేర్లు కాకుండా ఏమండి ప్రపంచం గుర్తించే అంతగా కొన్ని పేర్లండి విశ్వవ్యాప్తం అయిపోతాయి. ఆ పేర్లు ప్రపంచం అంతటికీ కూడా తెలిసిపోతాయి. మరి అలాంటి పేర్లలో చాలామంది కీర్తి గడించిన వాళ్ళు ఉన్నారు, చాలామంది వాళ్ళ పేర్లను విశ్వవ్యాప్తం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చేసే పనులను బట్టి, ఏమండి వాళ్ళ క్యారెక్టర్లను బట్టి, ఏమండి వాళ్ళ పేర్లు ఈరోజు మనం చరిత్రలో చదువుకుంటున్నాం. ఏమండి ఎన్నో పాఠాలు వాళ్ళ పేర్ల మీద మనం నేర్చుకుంటున్నామండి. అది కాకుండా తల్లిదండ్రులు ప్రతి మనిషికి కూడా పెట్టే పేరు ఒకటి ఉంటుందండి. ఉంటుందా? ఈరోజు ఎవరికి వాళ్ళు పేర్లు ఏం పెట్టుకోరు. చిన్ననాడే తల్లిదండ్రులు ఒక పాస్టర్ గారి సమక్షంలో దైవ సేవకుడిని పిలిపించి పేరు పెట్టించుకుంటాం మనం కూడా. అంటే ప్రతి ఒక్కరికి చిన్ననాడే తల్లిదండ్రులు పెట్టే పేరు ఒకటి ఉంటుంది. కానీ తల్లిదండ్రులు ఎన్నో ఆశలతో ఆ పేరు పెట్టుకుంటారు. బైబిల్లో ఉన్న భక్తుల జీవితాల ప్రకారం బ్రతకాలని మంచి పేరు పెడతారు. కానీ సమాజంలో ఆ పేరుకి వాడు బ్రతుకుతున్న తీరుకి అస్సలు సారూప్యం అనేది ఉండదండి. చూసారా? అంటే తల్లిదండ్రులు మంచి పేరు పెడితే మంచివాడు అవుతాడా? కాడు. ఆ పేరు మంచి పేరు అనేది రావాలంటే ఎలా వస్తుందంటే అతను సమాజంలో ప్రవర్తిస్తున్న తీరును బట్టి వస్తుందండి.
తీరును బట్టి వస్తుంది. పలానావాడు మంచివాడు అంటారు, పలానావాడు చెడ్డవాడు, దుర్మార్గుడు అంటారు. అలాగే పోకిరి అంటారు, జులై అంటారు, ఎందుకు పనికిరాని వాడు అంటారు. ఇది సమాజంలో మనం ప్రవర్తిస్తున్న తీరును బట్టి, మన క్యారెక్టర్ని బట్టి వచ్చే పేరు. తల్లిదండ్రులు మంచి పేరు పెట్టారు, కానీ మనం సంపాదించుకున్న పేరు మంచిదేనా? కాదు కదండి. చాలామంది ఎన్నో ఆశయాలతో బ్రతకాలనుకుంటారు, కానీ వాళ్ళ వల్ల కాదండి. అనుకున్నంతగా వాళ్ళకి పేరు రాదు. ఇలా పేరు ప్రఖ్యాతులు సంపాదించాలని చాలామంది భూమి మీద ఆరాటపడతారండి. కొంతమంది గొప్ప వాళ్ళు అవ్వాలని కోరుకుంటారు. అలా బ్రతకడానికి చాలా ప్రయత్నాలు చేస్తారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ సమాజం గుర్తించకపోతే ఏంటి చెప్పండి ప్రియులారా. రాజకీయ నాయకులు వాళ్ళ పేర్లు గొప్పగా వినబడతాయి. అలాగే సంఘ సంస్కర్తలు వాళ్ళ పేర్లు గొప్పగా వినబడతాయి. చాలామందిని ప్రభావితం చేసిన వాళ్ళ పేర్లు ఈరోజు మనం చదువుకుంటున్నాం చరిత్ర పుటల్లో ప్రియులారా. ఏమండి, ఒక మహాత్మా గాంధీ పేరు, ఒక మదర్ తెరీసా పేరు, ఏమండి సౌత్ ఆఫ్రికాకి మరి జాతిపిత, ఏమండి ఒక నల్ల సూర్యుడు, ఏమండి నెల్సన్ మండేలా పేరు, ఇలా రకరకాలుగా వాళ్ళందరి పేర్లు కూడా మనం గొప్పగా చెప్పుకుంటాం. అలాగే విప్లవకారులు ఉన్నారు, ఒక కార్ల్ మార్క్స్, ఏమంటే ఒక చేగువేరా, ఇలాంటి వాళ్ళందరి పేర్లు కూడా మనం ఈరోజు నేర్చుకుంటున్నాం. ఈ పేర్లను చదవగానే, ఆ పేరు వినగానేనండి వాళ్ళు చేసిన కార్యక్రమాలు కానీ వాళ్ళ క్యారెక్టర్లు కానీ మనకు ఈజీగా అర్థమైపోతూ ఉంటాయి. అవునంటారా కాదంటారా? ఒకనాడు విజయవాడలోనండి ఒక ఆయన పేరు చెప్పగానే ఏ పనైనా అయిపోయేదట. ఈరోజు ఆయన పేరు చెప్తే ఎవరు లెక్క చేయటం లేదు. ఏమైంది ఆయన పేరు? ఏమైంది ఆయన పేరు? ఆయన ప్రఖ్యాతి ఏమైపోయింది? ప్రియులరా, తరాలు మారుతున్నాయి, ప్రజలందరూ కూడా అప్డేట్ అయిపోతున్నారు. ఒకప్పుడు పేరు చెప్తే పనులయ్యాయి, ఇప్పుడు ఎందుకు కావటం లేదంటే వాళ్ళ పేరు ప్రఖ్యాతులు తగ్గిపోయాయండి, తగ్గిపోయాయి. ఎందుకు ఆ పేరు ఎప్పటికలా కంటిన్యూ అవ్వలేకపోయింది? ఎందుకు ఆ ప్రజలను పని చేయించలేకపోతుంది ఆ నామం? చూసారా? అంటే ఏదో కాలక్రమేణా కొంతమంది పేర్లు ఏమైపోతున్నాయంటే వన్నె తగ్గిపోతున్నాయి, ఆ పేర్లకు వెయిటేజీ ఉండటం లేదు, ఆ పేరు చెప్తే పరపతి ఏమీ ఉండటం లేదు, తగ్గిపోతుంది. మరి ప్రియులారా, ఏంటి ఎన్ని సంవత్సరాలైనా పరపతి తగ్గని పేరు ఏమైనా ఉందా అసలు ఈ ప్రపంచంలో? ఏమైనా ఉందా? చూడండి, ఈరోజు గాంధీ పేరును చాలామంది ఒప్పుకోవటం లేదు, ఆయనకు వ్యతిరేకులైన వాళ్ళు. ఏం గాంధీ అంటే భారతదేశానికి జాతిపిత కదండి, ఫాదర్ ఆఫ్ the nation కదా. ఎందుకు ఈరోజు ఆ పేరును అంగీకరించలేకపోతున్నారు? ఆ నామాన్ని ఎందుకు ఒప్పుకోవటం లేదు ప్రియులారా? అంటే అందరూ కూడా ఒప్పుకునే పేరు ఏమంటే అందరికీ ఆమోదయోగ్యమైన పేరు ప్రపంచంలో ఏమైనా ఉందా?
చూడండి, మనం చెప్పుకున్న ఈ గొప్ప గొప్ప వాళ్ళ పేర్లన్నీ కూడా ఈరోజు ఎందుకు ప్రజలు అంగీకరించలేకపోతున్నారు, ఎందుకు ఒప్పుకోవటం లేదు చెప్పండి ప్రియులారా. ఒక ఉద్యోగం కోసం వెళ్ళినా, ఏమండి ఒక సర్టిఫికేట్ కోసం వెళ్ళినా, పలానా ఆయన పేరు చెప్పగానే ఆ రికమెండేషన్ అండి, ఆ పేరు చెప్పగానే ఈజీగా పని అయిపోతుంది. ఏమండి పలానా వాళ్ళ పేరు పలానా వాళ్ళు పంపించారనగానే ఈజీగా పనిచేసి పంపిస్తారండి. కొంతకాలం అయిన తర్వాత అతను పదవిలో లేనప్పుడు లేదా అతను అధికారంలో లేనప్పుడు ఆయన పేరు చెబితే పనులు అవుతాయా? కావు కదండి. అంటే ఎవరి పేరైనా ఈ భూమి మీద ఎంతకాలం వరకు పనిచేస్తుందంటే కొంతకాలం వరకే. ఏమండి పోనీ అతను జీవించినంతకాలం పనిచేస్తుంది అనుకుందాం. ఆ తర్వాత అతను ఈ లోకంలోంచి వెళ్ళిపోతే ఏమండి ఆ తర్వాత అతని పేరు చెబితే ఏమైనా పని జరుగుతుందా? ఏమండి ఇలా ఎంతోమంది పేర్లు మాసిపోయాయి. అందుకే యోబు గ్రంథంలో అన్నాడు, వాని పేరు మాసిపోవునుగాక అన్నాడు. అవునా? మన పేరు ఈ లోకంలో కొట్టివేయబడింది అనుకోండి, మనం వెళ్ళిపోయిన తర్వాత మన పేరు చెబితే ఎవరైనా పని చేస్తారా? చనిపోయిన వాడు కదా, ఆయన పేరు ఎందుకు చెబుతున్నావు? బ్రతికున్నప్పుడు అంటే ఏదో ఆయన మాట విన్నాం, ఇప్పుడు చనిపోయాడు కదా, ఎవరు లెక్క చేస్తారు? అంటే చనిపోయిన వాడికి ఇక ఆ పేరుకి వాల్యూ లేదా, విలువ లేదా? లేదండి. బ్రతికున్నప్పుడే, అది కూడా అధికారంలో ఉన్నప్పుడే, పదవిలో ఉన్నప్పుడే. ఆ తర్వాత వాళ్ళ పేర్లు చెబితే ఎందుకు అక్కరకు రావండి? వాళ్ళ పేర్లు ఎందుకు అక్కరకు రావు ప్రియులారా? అలాంటిది వాళ్ళ పేర్లు గొప్పగా ఒకప్పుడు ఒప్పుకున్నాం కదా, ఒక జాతిపిత Gandhi, Mother Teresa, Nelson Mandela, వీళ్ళ పేర్లు గొప్పగా చెప్పుకుంటున్నామే. మరి ఇప్పుడు చెప్పుకుంటున్నారా వాళ్ళ పేర్లు? చెప్పుకుంటున్నారా? కాలక్రమేణా వాళ్ళ పేర్లు కూడా రాబోయే సంతానానికి తెలియదండి, రాబోయే సంతానానికి తెలియదు. ఒక అలెగ్జాండర్ అంటే గొప్ప పేరు, గ్రీకు వీరుడు, ప్రపంచాన్ని దాదాపుగా మూడొంతులు జయించాడని చెప్పేసి ఈరోజు గొప్పగా చెప్పుకుంటామండి. కానీ రాబోయే తరాలకు అలెగ్జాండర్ అంటే ఎవరో తెలుసా? ఏమండి వాళ్ళు ఒప్పుకోగలరా ఆ నామాన్ని, ఆ పేరును? ప్రియులారా చూడండి, ఇలా ఎన్నో తరాలు గతించిపోయిన కొద్దీ కొంతమంది పేర్లండి కాలక్రమేణా అండి మట్టిలో కలిసిపోతున్నాయి, ఆ కాలంలో తుడిచిపెట్టుకొని పోతున్నాయి. అలాంటిది ఒక మహోన్నతమైన నామం 2000 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చింది. 2000 సంవత్సరాలైనా ఆయన వచ్చి వెళ్ళి కూడా ఆ పేరు ఈ భూలోకానికి అరుదించి 2000 సంవత్సరాలు అయినా కూడా అండి అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికైనా వన్నె తగ్గని పేరు ఒకటి ఉందండి. ఏమండి కీర్తి గడించిన నామం ఒకటి ఉంది. ఆ పేరుకండి నిజంగా ఎవరైనా సరే మోకరిల్లవలసిందే, ఆ పేరుని ఎవరైనా సరే ఒప్పుకోవలసిందే. ఆ పేరు ఉచ్చరించకుండా ఈరోజు ప్రపంచంలో ఏ కార్యక్రమం కూడా జరగటానికి వీల్లేదు. ఇంతకీ ఏంటా పేరు? తల్లిదండ్రులు పెట్టిన పేరా?
సమాజంలో మనం తెచ్చుకున్న పేరా? కాదు కదండి. ఈరోజు ఆయన ఒప్పుకున్న వారి నోటైనా, ఆయన్ని అంగీకరించని వారి నోటైనా వచ్చే పేరేంటి తెలుసండి? ఏమండి, ఆ పేరు ఎంత గొప్పదో మనం తెలుసుకోవాలి. ఈరోజు ఆయన ఒప్పుకొనని వారి నోటి వెంట కూడా ఆ పేరు ఉచ్చరించబడుతుందంటే, నిజంగా ఆ పేరు చెప్పగానే వాళ్ళు వణికిపోతున్నారు, భయపడిపోతున్నారంటే ఆ పేరుకున్న పరపతి ఏంటండి? ఆ పేరుకున్న గొప్పతనం ఏంటి? ప్రియులారా, ఆ పేరు సర్వసాధారణమైన పేరు కాదు, ప్రత్యేకమైనది కూడా కాదు, ప్రపంచాన్ని ఏదో ప్రభావితం చేసిన పేరు కూడా కాదండి. వాటన్నిటినీ మించిన నామం అండి అది. ఇంతకీ ఏంటా నామం, ఏంటా పేరు? ఒక మాట చూద్దామండి. నిజంగా ఆ నామం వ్యాపించకూడదని, ఆ నామం వ్యాప్తి చెందకూడదని ప్రారంభ శతాబ్దంలో వాళ్ళు నిద్రపోక ఎన్ని ప్రయత్నాలు చేశారో ఒక మాట చూద్దామండి. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 17వ వచనం చూద్దామండి. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 17వ వచనం చూద్దాం, చదవండి.
అయినను ఇది ప్రజలలో వ్యాపింపకుండుటకై మీదట ఈ నామమును బట్టి ఏ మనుషులతోనైనను మాట్లాడకూడదని మనము వారిని బెదిరిపెట్టవలనని.
అయినను ఇది ప్రజలలో వ్యాపింపకుండుటకై ఇక మీదట ఈ నామమును బట్టి ఏ మనుషునితోనైనను మాటలాడకూడదని మనము వారిని బెదురు పెడదాము. చూసారా, ఒకనాడు ప్రారంభ శతాబ్దంలోనేనండి ఆ పేరు ప్రజల్లోనికి వెళ్ళకూడదు, ఆ పేరు వ్యాపించకూడదని చెప్పేసి ఆ పేరుకు వైరి అయిన వాళ్ళు, విరోధులైన వాళ్ళట కలవరపడిపోయారటండి. అమ్మో, ఈ నామం వ్యాపిస్తే ఇంకేమైనా ఉందా? మన పరపతి ఏమైపోతుంది, మన డిగ్నిటీ ఏమైపోతుంది, మన ఇన్ఫ్లుయెన్స్ ఏమైపోతుంది, మన ఇమేజ్ ఏమైపోతుంది అని చెప్పేసి ఆ రోజు భయపడిపోయారండి వాళ్ళందరూ కూడా. ఎందుకు? ఆ నామం పేరు చెప్పగానే నిజంగా వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తిపోయాయి. ఆ పేరు సింహ స్వప్నమే వాళ్ళ గుండెల్లో నిద్రపోయిందండి. వాళ్ళకి నిద్ర లేకుండా చేసింది ఆ నామం. అంత గొప్పదా ఆ పేరు? అంత గొప్పదా ప్రియులరా? ఆ పేరట వ్యాపించకూడదు ఇక ఆ నామం బట్టి. ఆ నామాన్ని బట్టి మీరు ఎంత మాత్రం కూడా మాట్లాడకూడదు. అయినా ఆగారా ఆ రోజు? ఆగారా? వాళ్ళ ప్రాణాలు తీస్తున్నా, వాళ్ళ బెదురు పెడుతున్నా, కొడుతున్నా, చెరసాల్లో పెట్టినా ఏమండి ఆ నామాన్ని ఉచ్చరించకుండా వాళ్ళు ఉండలేకపోయారండి. ఆ నామాన్ని బట్టి ప్రకటించకుండా ఉండలేకపోయారు. ఏమండి, ఆ పేరుకు ఎంత పరపతి ఉంటే నిజంగా వాళ్ళు చెప్పకుండా ఉండలేకపోయారండి. ప్రాణాలు తీస్తున్నారు ఈరోజు. ఏమండి, ఆ పేరును బట్టి మాట్లాడుతున్నందుకు, ఆ పేరుని లోకంలో ప్రకటిస్తున్నందుకే ఈరోజు చర్చిలు కూలగొడుతున్నారు, పాస్టర్లను చంపుతున్నారండి. అంటే ఆ పేరు వింటే వాళ్ళకి అంత భయమా? వాళ్ళకి అంత భయమా? అంత భయంకరమైన నామం అది. చూడండి ప్రియులారా, అంటే ఆ పేరు ఎంత గొప్పది కాకపోతే, ఎంత మహోన్నతమైనది కాకపోతేనండి ఈరోజు వాళ్ళు అలా కలవరపడిపోతున్నారు. అంటే ఆ పేరు చెప్తే ఎందుకు వాళ్ళకి భయం వేస్తుంది? ఆ పేరును బట్టేనండి ఆయన నమ్మిన వాళ్ళకండి చాలా నెమ్మది. ఆ పేరు వింటే చాలా ఆనందం. ఆయన నమ్మని వాళ్ళకి ఆ పేర్లు చెప్తేనండి ఎంత భయం వేస్తుంది తెలుసా?
ఆ పేరును వినగానేనండి వాళ్ళు కలవరి పడిపోతున్నారు, భయపడిపోతున్నారు, భవిష్యత్తులో మా పరిస్థితి ఏంటని చెప్పేసి డైలమాలో పడిపోతున్నారు. ఏ ఆ పేరంటే నీకు నచ్చదా? ఆ పేరంటే నీకు పడదా? ఎందుకయ్యా? ఏం చేశాడు ఆయన చెప్పండి ప్రియులారా, ఏం చేశాడు ఏమండి? 2000 సంవత్సరాల క్రితమైన ఆ పేరు వన్నె తగ్గనిదిగా ఆ పేరు ఇంకా వ్యాపించుకుంటూ వెళ్ళిపోతుందంటే, ప్రపంచాన్ని దావానలంలా దహించి వేస్తూ ఉందంటే ఆ పేరు ఎంత గొప్పదో ఆలోచించాలి కదండి. ఆ పేరు ఎంత గొప్పదో ఆలోచించాలి కదా. చూశారు కదా ఏమండి, ఒక అధికారంలో ఉన్న అధికారులు ఏం చేస్తున్నారంటే ఆ నామం వ్యాపించకూడదు, ఆ పేరు ఇక ప్రజల్లోనికి వెళ్ళకూడదని చెప్పేసి వాళ్ళని బెదురు పెట్టారటండి. మరొక మాట చూద్దాం, ముగించుకుందాం. తొలి రోజు మరి చాలా ఆలస్యమైంది చలి వలన. జాయింట్ డైరెక్టర్ గారికి ఎక్కువ సమయం ఇద్దాం. యోహాను గారు రాసిన సువార్త 12వ అధ్యాయము 19వ వచనం చూద్దామండి. యోహాను సువార్త 12వ అధ్యాయము 19వ వచనం చదవండి. కావున పరిసయ్యులు ఒకరితో ఒకరు మన ప్రయత్నములు ఎట్లు నిష్ప్రయోజనమైపోయినవో చూడుడి, ఇదిగో లోకం ఆయన వెంట పోయినని చెప్పుకున్నారు. అంటే ఆయన వెంట పోకూడదని ప్రజలు, ఆ నామం వ్యాపించకూడదని ఎన్ని ప్రయత్నాలు చేశారో చూడండి ప్రియులారా. వాళ్ళ ప్రయత్నాలన్నీ కూడా విఫలమైపోయాయండి, విఫలమైపోయాయి. లోకమే ఆయన వెంట వెళ్ళిపోయిందట. ఎప్పుడు? 2000 సంవత్సరాల క్రితమేనండి. అప్పటి నుంచి ఇప్పటి వరకండి ఆ పేరు వ్యాపించుకుంటూ వెళ్ళిపోతూనే ఉందండి, వెళ్ళిపోతూనే ఉంది. ఏమండి, ఒక కొలంలోనండి నట్ట నడుముకు వెళ్ళి ఒక రాయి వేసామనుకోండి మనం, ఏం జరుగుతుందో తెలుసా? ఆ రాయి వేసినప్పుడు ఆ తరంగాలండి ఆ కొన చివరి వరకండి, అంచుల వరకండి అలా వ్యాపించుకుంటూ వ్యాపించుకుంటూ వెళ్ళిపోతాయండి. తరంగాలలాగా వ్యాపించుకుంటూ వెళ్ళిపోతాయి. అలాగే యేసుక్రీస్తు కూడానండి ఆ నామం అలాగే వ్యాపించుకుంటూ వెళ్ళిపోతుంది. ఆయనను నమ్మిన వాళ్ళైనా నమ్మని వాళ్ళైనా ఆయన నామాన్నండి ఎప్పటికైనా ఒప్పుకోవలసిందే, ఒప్పుకోవలసిందే. ప్రియులారా, ఏ నోట చూసినానండి ఇదే పేరు వినిపిస్తుంది ప్రారంభ శతాబ్దంలో. అందుకే లోకమంతా కూడా ఆయన వెంట వెళ్ళిపోయిందట. మన పరిస్థితి ఏంటని చెప్పేసి వాళ్ళు ఆలోచించుకుని ఒక సభ పెట్టి, లోకమంతా ఆయన వెంట వెళ్ళిపోయింది కదా, మనం చేసే ప్రయత్నాలు ఏంటని చెప్పేసి ఒక్కసారి వాళ్ళని వాళ్ళు సమీక్షించుకుంటున్నారండి. ఈరోజు కూడా అదే జరుగుతుంది భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో కూడా అదే జరుగుతుందండి. యేసుక్రీస్తు అనే నామం ఎవరు ఒప్పుకుంటున్నారో వాళ్ళని ఎన్నో విధాలుగా ఇబ్బందులు పెట్టాలని చూస్తున్నారు కదండి. ఏమండి, ఎన్నో బాధల పాలు చేయాలని చూస్తున్నారు. ప్రియులారా, ఆ నామాన్ని ఒప్పుకున్నందుకండి ఈరోజు ఎన్నో సమస్యలండి ఆ నామాన్ని అంగీకరించే వాళ్లకు, ఒప్పుకునే వాళ్లకు. ప్రియులారా, ఆ మహోన్నతమైన నామం గురించి ఈరోజు, రేపు, ఎల్లుండి చెప్పటానికి మన మధ్యకు జాయింట్ డైరెక్టర్ గారు విచ్చేశారు.
మరి వారికి ఎక్కువ సమయాన్ని ఇద్దామండి ప్రియులారా. ఏమండి, ఎవరి పేరైనా చెప్తే పని అవుతుంది. ఏమండి, ఎవరి పేరైనా చెప్తే మన పనులు జరిగించుకుంటాం. కానీ ఒక పేరు చెప్తేనండి ప్రపంచ ప్రజలందరూ కూడా మోకరిల్లవలసి ఉందట. ఏమండి, మనకి ఏదైనా పని ఉంటే ఎదుటివాడి దగ్గర మోకాళ్ళు వేస్తాం, వాడు అవసరమైతే వాడు కాళ్ళు పట్టుకుంటాం. కానీ నిజంగా మోకాళ్ళు వేసే నామం ఎక్కడైనా ఉందా? మోకరిల్లే నామం, ప్రణమిల్లే నామం ఏదైనా ఉందా? ఆ నామం ఏంటో, ఆ నామం గొప్పతనం ఏంటో జాయింట్ డైరెక్టర్ గారి నోట వింద ఎక్కువ సమయాన్ని ఇద్దాం. ఈ కొద్ది మాటలు జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవ, ఈ 3 దినాలు తండ్రి మాకు అనుగ్రహించారు. ఈ దినం, రేపు, ఎల్లుండు మీ కుమారుని ద్వారా తండ్రి ఆ మహోన్నతమైన నామాన్ని మేము తెలుసుకున్నట్లుగా కృప అనుగ్రహించండి. ఆ నామానికి ఉన్న గొప్పతనం ఏంటో, ములోకాలు నాయన ఎలా మోకరిల్లుతున్నాయో తండ్రి తెలుసుకున్నట్లుగా, ఇదిగో కూడి వచ్చిన బిడ్డలందరినీ ఆయన ఆ విషయాలను గ్రహించినట్లుగా తండ్రి మీ కుమారుని నోట ఆ సందేశాన్ని ఉంచమని కోరుకుంటున్నాను తండ్రి. ఈ సభలు ఏర్పాటు చేసిన మీ పిల్లలందరినీ జ్ఞాపకం చేసుకుని పరసంబంధమైన దీవెనలు ఇవ్వమని కోరుకుంటూ Christ వారి పేరిటి ప్రార్థన అడిగి వేడుకుంటున్నా మా తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.